చేయాలా? సరే వాళ్ళని కూడా రమ్మనండి. నీకు భాగవతం వాళ్ళు ఏం చెప్తారు?
సో వాళ్ళ సెకండ్ వైఫ్ని ఒకసారి స్టేజ్ మీదకి పిలుద్దాం. శ్వేత గారు రండి.
వాళ్ళ అమ్మగారు కూడా వచ్చారట.
వాళ్ళ మదర్ కూడా వచ్చారు, రండి అమ్మా. నమస్తే. వాళ్ళ ఫస్ట్ వైఫ్ కూడా ఉన్నారు, పిలిచేస్తాను నేను. రాధ గారు రండి. సో ఇదండి, మీకు ఒకరికొకరు ఇలా ఎలా పరిచయం, ఎప్పుడు పరిచయం అయింది మీకు?
వాళ్ళెవరు కూడా నాకు తెలియదండి. మాకు ఇలా ఫోన్ చేస్తే తెలియదు మేడం.
అసలు ఆయనకి ఇంకొక పెళ్ళయిందన్న విషయం ఎప్పుడు తెలిసింది మీకు?
మీరు ఇప్పుడు ఫోన్ చేసి మాకు ఇలా రమ్మని చెప్తే మాకు తెలుస్తుంది. ఇప్పుడు ఇంతవరకు వాళ్ళు ఎవరు కూడా నాకు తెలియదు.
ఇప్పటివరకు అసలు ఆయనకి ఇంకొక పెళ్ళయిందన్న విషయం మీకు తెలియదు, ఇక్కడికి వచ్చాక తెలిసిందా మీకండి?
తెలియదు మేడం.
నాకు తెలియదు మేడం.
మీకు తెలియదు, ఇక్కడికి వచ్చాక తెలిసింది.
తెలియదు మేడం. తెలిసింది మేడం.
అసలు ఇక్కడికి ఎందుకు వస్తున్నారు అనేది తెలుసా మీకు?
మేము ఒక స్టోర్లో మేము అదే వర్క్ చేస్తున్నాం మేడం. ఫ్రెండ్ అయ్యాం మేము. ఫ్రెండ్స్ అయ్యి అది ప్రేమగా మారింది.
ఏమ్మా అతను నీకు ఎప్పుడైనా I love you చెప్పాడా?
చెప్పలేదు మేడం.
3 నెలలకి కేక్ కట్ చేయించడానికి తీసుకెళ్ళావంటే ఎందుకు?
సింగిల్గా ఎవరిని బర్త్డే పార్టీకి ఎవరు లేరంట, అతను ఒకటే చీఫ్ గెస్ట్.
ఎందుకమ్మా అట్లా సింగిల్గా పిలిచావు 3 నెలలకి? ఏం చూసి నమ్మావు? అక్కడ ఆల్రెడీ ఓ లవర్ ఉంది, ఎన్నో సంవత్సరాల నుంచి పెళ్లి చేసుకున్నాడు సీక్రెట్గా. సీక్రెట్గా కాదు, అతను గౌరవంగానే పెద్దవాళ్ళు పిలిచి పెళ్లి చేసుకున్నాడు.
కాదు మేడం, అతను చెప్పింది నిజమా అబద్ధమా? నిజమేనమ్మా? నువ్వు యూనిలేటరల్గా అతన్ని గట్టిగా జుట్టు పట్టుకుని లాక్కుని రూమ్లో పడేసి లవ్ చేసావంట, నిజమేనా?
అది లేదు సార్, ఇట్లా వర్క్ చేసిన అట్లా ఫ్రెండ్స్గా ఉండి అట్లా ప్రేమగా మారింది.
కాదమ్మా, ఇద్దరు I love you I love you అనుకున్నారా? నువ్వే I love you అని చెప్పి అతను బలవంతంగా రూమ్లోకి తీసుకెళ్లి బలాత్కరించావంట, అలా చెప్తున్నాడు అతను ఇక్కడ.
ఇద్దరం ప్రేమించుకున్నాం సార్.
ఇద్దరునా?
ఇద్దరం ప్రేమించుకున్నాం సార్. అలా
మరి అలా చెప్తావే తమ్ముడు, ఆవిడ ఒక్కడే ప్రమేయం ఉన్నట్టు అబద్ధం ఆడతావే?
లేదు సార్, నేను ప్రేమియలేదు సార్.
ఇక్కడ ఇక్కడ
నేను ఒక ఫ్రెండ్గా చూశాను కానీ తనను వైఫ్ కానీ లవర్స్గా చూడలేదు సార్ నేను.
చూడటం అంటే ఇలా చూస్తారా, ఇలా చూస్తారు, ఎలా చూస్తారు? ఫ్రెండ్గా చూడటం అంటే రూమ్లో ఏం జరిగింది అన్నది మాకు కావాలి. ఇద్దరిది కావాలనుకుని ఇద్దరు కలిసారంట కదా. ఆమె బలవంతంగా తీసుకెళ్ళిందండి, నన్ను ఒక్కడి చేత కేక్ కట్ చేయించిందని చెప్పి.
ఒక అమ్మాయి రూమ్కి పిలిచి ఏం చేస్తుందో నీకు తెలియదా? అంత శుద్ధపోసవా నువ్వు?
నేను మేడం, నేను ఫ్రెండ్గా వెళ్ళాను మేడం. నేను
ఫ్రెండ్గా వెళ్ళినాక కేక్ తినేసి యువతలకు రావాలా?
నేను ఫ్రెండ్ మాత్రమే అని బ్యాజ్ చేసుకునేలా
అలా కాదు మేడం, ఒక సూపర్వైజర్గా పిలుస్తుంది అనేసి వెళ్ళాను మేడం, స్టాఫ్గా.
అసలు నిన్ను ఒక్కటే అడ్డా పిలిచింది.
సూపర్వైజర్గా రూమ్ పిలుస్తుందా?
వెళ్ళావా, కేక్ కటింగ్ అయిందా, కేక్ ముక్క తిన్నావా, బయటకు వచ్చావా, అంతే. అదే కదా చెయ్యాలి.
ఏ మత్తులో అటా పడిపోయావా ఏంటి?
ఏదో మత్తు మందు కలిపి పెట్టావంట ఆయనని.
అలా ఏం లేదు మేడం. ఇట్లా మేము ఇద్దరం ప్రేమించుకున్నాం. ప్రేమించుకున్నాక కొద్దిసేపు ఇట్లా కూర్చొని మాట్లాడుతున్నాము. అలా అలా కలిసాం మేడం. కలిసిన తర్వాత నాకు 1 మంత్ అని ప్రెగ్నెంట్ తెలిసింది మేడం. తెలిసిన తర్వాత చెప్పాను, ఇలా ప్రెగ్నెంట్ అని చెప్పాను. చెప్పిన తర్వాత సరే అని వచ్చి ఇక ఆలోచించుకున్నట్టు తర్వాత సరే అని తాళి కడతా అని సీక్రెట్గా తాళి కట్టిండు మేడం.
ఓ 4 మంత్స్కి నీకు పెళ్లి చేసుకున్నాడు. మీ అమ్మ వాళ్ళకి చెప్పావా రూమ్ లో పెళ్లి చేసుకుంటే నువ్వు ఎందుకు ఊరుకున్నావు, పెద్దవాళ్ళని పిలిచి పెళ్లి చేసుకోవాలని అనాలి కదమ్మా నువ్వు.
తెలియలేదు మేడం. అలా అట్లా కలిసామని.
మీ ఇంట్లో ఎప్పుడు తెలిసిందమ్మా మీ అమ్మ వాళ్ళకి?
తర్వాత నాకు పెళ్ళైన తర్వాత నాకు కొన్ని రోజుల తర్వాత నాకు ప్రెగ్నెంట్ అని తెలిసి,
మేడం తనకు పేరెంట్స్ ఎవరు లేరు అని చెప్పింది మేడం.
ప్రెగ్నెంట్ అని తెలిసిన తర్వాత నేను మేడం ఇట్లా ప్రెగ్నెంట్ అని తెలిసిన తర్వాత ఇట్లా ఎన్ని రోజులు రూమ్లో పెట్టాడు, ఇట్లా ఫోన్ చేస్తే వస్తానని చెప్తాడు, రానని చెప్తాడు, ఏ విషయం నాకు తెలుస్తలేదు.
నువ్వు చెప్పిన అబద్ధాల మీద ఎక్కువేలే.
ఇలా ఇలా ఎన్ని రోజులు నేను చాటుగా ఉండాలా అని నాకు భయం వేసింది. ఇక భయం వేసిన తర్వాత మా అమ్మకి చెప్పారు.
ఏది నువ్వు పెళ్లి జరిగిన తర్వాత రూమ్లో పెళ్లి చేసుకున్న తర్వాత చెప్పావు మీ అమ్మకి?
పెళ్లి చేసిన తర్వాత ప్రెగ్నెంట్ విషయం గురించి అమ్మకి చెప్పాను.
చెప్పారు.
ఏమో మీకు ఎప్పుడు తెలిసింది మీ అమ్మాయి గురించి ఇట్లా పెళ్ళయిందని?
నాకు తెలియదు మేడం.
ఏంటమ్మా పిల్లని పనికి బయటికి పంపించి ఏం చేస్తున్నారు ఏంటో కూడా కనుక్కోరా మీరు?
ఆ పిల్ల ఒకరిని సీక్రెట్ గా పెళ్లి చేసుకొని ఓ ప్రెగ్నెన్సీ తెచ్చుకుంది. మీకు చెప్పినాక మీరు ఎట్లా రియాక్ట్ అయ్యారు? ఓ జాబ్కి వెళ్ళిన పిల్ల ఏం చేస్తుంది ఏంటని చూసుకో.
నెలకి డబ్బులు పంపిస్తే సరిపోద్దా?
వాళ్ళకి ఎంతమంది పిల్లలమ్మా?
నాకు పాప బాబు.
ఓ పాప ఓ బాబు. మీరే డెలివరీలు చేశారా?
లేదు మేడం.
మీ అమ్మాయేనమ్మా?
అవును సార్.
అసలు నీకు ఏ లెక్క తెలియదు మీ అమ్మాయి గురించి? ఎవరిని ప్రేమించిందో తెలియదు, ఇద్దరు పిల్లలు కన్నారు తెలియదు, పిల్లల వయసులు తెలియదు, ఏం తెలుసు అసలు మీ అమ్మాయి గురించి?
అంటే మేము ఊరికాడ ఉంటాం కదా సార్, మాకేం తెలుస్తుంది సార్.
ఏం తెలుస్తుందమ్మా?
అమ్మాయి ఎక్కడో జాబ్ చేస్తుంది కదా.
తర్వాత అన్నది ఇప్పటికైతే తెలిసి ఉంటది కదమ్మా.
ఎంతమంది పిల్లలమ్మా నీకు? ఎంతమంది పిల్లలు? మీకు ఎంతమంది పిల్లలు?
నాకు ఒక కొడుకు ఒక కూతురు సార్.
అంతే కదా, ఇద్దరు కదా. ఆ మాత్రం లెక్క తెలుసుకోకపోతే ఎలాగ? పాప ఎక్కడికి వెళ్తుంది, ఏం చేస్తుందని?
కూతురు వేరే ప్లేస్కి వెళ్ళి పని చేస్తుందంటే ఎలా ఉన్నావు ఏంటి?
మరీ అంత ఇష్టారో.
నెలకు ఒక్కసారి కూడా కలవటం మాట్లాడటం ఏం ఉండదా అండి?
ఆ అమ్మాయే వచ్చేది మేడం.
సర్లే శ్వేత, మీ అమ్మకి అసలు నీ గురించి ఏ లెక్క తెలియదు. అసలు ఏం జరిగిందో చెప్పు. ఎంతకాలం మీరిద్దరు కలిసి ప్రయాణం చేశారు? మొదటి పాప వయసు ఎంత, బాబు వయసు ఎంత?
4 ఇయర్స్ నుంచి మన నడుస్తుంది సార్.
కంటిన్యూస్గా
నడుస్తుంది.
ఇంట్లో రెస్పాన్సిబిలిటీస్ అన్ని చూసుకుంటాడా? ఖర్చులు కానీ ఇంట్లో పిల్లలకు కానీ?
చూసుకుంటాడు మేడం. అదే పిల్లలు పెద్దగైన తర్వాత ఇప్పుడు ఇట్లా నాకు ఇట్లా ఫోన్ చేస్తే రావడం లేదు, నువ్వు మనీ పంపిస్తున్నావు కానీ నువ్వు రావడం లేదు, మళ్ళీ పిల్లలు అడుగుతున్నారు కదా, పిల్లలకి నేను సమాధానం చెప్పాలి, మళ్ళీ ఎలా ఇది ఎలా నాకు ఏంది నాకు సమాధానం చెప్తలేవు, ఫోన్ చేసి మాట్లాడుతూ ఒకసారి మాట్లాడతలేవు, నాకు ఎలా ఇది నేను ఏమని చెప్పుకోవాలి బయట, నేను నాకు ఇట్లా సీక్రెట్గా రూమ్లోని పెట్టితే నేను ఎలా
ఎక్కడికి వెళ్ళిపోతున్నావు అంటే ఏంటమ్మా, ఇరుగు పొరుగు కింద పైన వాళ్ళకి ఎవరికి తెలియదు నువ్వు భార్య భర్తలని?
తెలియదు సార్ అని ఇలా అడిగాను నేను. అడిగితే అయిన తర్వాత నేను వస్తాను వస్తాను ఉండు, నేను వస్తాను ఉండు అని చెప్పి నాకు ఇదే మాయమాటలు చెప్తున్నాడు సార్. తర్వాత నాకు ఏం చేయాలో నాకు భయం వేసింది. భయం వేసిన తర్వాత అమ్మకి చెప్పాను. ఫోన్ చేస్తూనే ఉన్నాను, ఏం చేయలే ఏం చేయలే, నువ్వు రావడం లేదు, నాకు ఫోన్ చేస్తే మాట్లాడడం లేదు, ఎప్పుడు మాట్లాడితే ఎప్పుడు లేదు, ఏంది అసలు నాకు ఏంది అని అడిగినాను సార్. అమ్మకు చెప్తే అమ్మ వచ్చేసింది సార్. అమ్మకు చెప్పిన మొత్తం ఇట్లా సంగతి ఇట్లా అమ్మ అని చెప్తే నాకు ఎందుకు చెప్పలేదు నువ్వు ముందే, మరి నాకు ఇలా ఎంత జరుగుతున్నా నాకు చెప్పలేదు అంటే నేను నమ్మి మోసపోయిన అమ్మని నన్ను క్షమించని అడిగాను.
నువ్వు మోసపోవడం కదా, అక్కడ ఓ భార్య ఉంది. ఆ సంగతి ఇప్పుడు తెలిసింది కదా. అవి అవి అదెప్పుడు తెలిసింది మీకు? తెలిసి ఎంతకాలం అయింది?
నాకు తెలియలేదు సార్, ఇట్లా మ్యారేజ్ అయిందని తెలియలేదు, అట్లా మాకు పరిచయం అయ్యి అట్లా అయిపోయింది కానీ మాకు పిల్లలు.
సో ఇదే ఫస్ట్ టైం నువ్వు ఆవిడని చూడటం?
ఇదే ఫస్ట్ టైం.
ఆవిడ అతనికి ఫస్ట్ టైం ఇంకో పెళ్ళి అయిందని తెలుసుకునే న్యూస్ ఇదే ఫస్ట్ టైం ఇక్కడ.
ఇదే ఫస్ట్ టైం సార్. నాకు ఏం చెప్పలేదు సార్ తన గురించి నాకు.
ఏంటో అంత ఈజీ అయిపోయింది ఏంటమ్మా, పెళ్ళి పిల్లలు తెలియకపోవడం ఇంకో పెళ్ళి చాలా ఈజీగా చెప్పేస్తున్నారు.
అలా కదమ్మా, Basic concept okay, నీకు ఇప్పుడే తెలిసింది బ్రేకింగ్ న్యూస్. కానీ ఒక భర్త 5 రోజులు అక్కడ 2 రోజులు ఇక్కడ ఉంటున్నాడు అంటే కనుక ఎక్కడ పోతున్నాడు, ఏం చేస్తున్నాడు అన్నది బేసిక్ కనుక్కోవాలి కదమ్మా. వేరే ఊర్లో స్టోర్లో పనిచేస్తున్నాడు అని అనుకున్నావా, ఏమనుకున్నావు?
ఇట్లా అదే వేరే నేను వేరే వర్క్ చేస్తున్నా, నేను వస్తాను ఫోన్ చేస్తే మాట్లాడుతున్నా కదా.
నైట్లు రాకపోతుంటే కూడా నీకు 4 years లో డౌట్లు రాలేదా?
డౌట్ వచ్చింది మేడం.
పిల్లల మీద పిల్లల్ని అంటున్నావు కానీ.
డౌట్ వచ్చినందుకే నేను ఇప్పుడు తనకు టార్చర్ అయిపోయినాను.
ఓకే నాన్న, వేరే చోట పనిచేస్తున్నాడు అక్కడి వరకు అర్థమైంది. అసలు నిన్ను బయట బహిరంగంగా వైఫ్ అని డిక్లేర్ చేయడానికి ప్రాబ్లం ఏంటి?
అన్లెస్ అండ్ అంటిల్ అతనికి వేరే ఎజెండా ఉండేంత వరకు, ఇంకో ఎజెండా ఉంటే కనుక డిక్లేర్ చేయడు. ఎందుకు నిన్ను సీక్రెట్గా పెడుతున్నాడు అన్నది ఎప్పుడు నన్ను నిలదీసావా? పద మీ ఇంటికి వెళ్దాం, మా అత్తింటికి వెళ్దాం, మా అత్తగారు మామగారికి పరిచయం చేయి, పద పోదాం అని ఎప్పుడు అనలేదా?
ఈ విషయం అని అడగబట్టి ఇన్ని రోజులు అనకాసి నేను ఎందుకు కామగా ఉండాలని అడుగుదామని ఫోన్ చేస్తే తను ఏం చెప్పడం లేదు సార్. ఎందుకు నాకు ఫోన్ ఫ్యామిలీ మెంబర్స్ పిలిపించి మాట్లాడదామని అంటే కూడా నాకు ఏం సమాధానం చెప్తలేడు సార్.
నీకు సమాధానం వచ్చేంత వరకు పిల్లలు కనకుండా ఉండాలి నువ్వు. పిల్లలు కనేసిన తర్వాత సమాధానాలు ఎత్తుక్కోవడం కాదు, జీవితాలు నాశనం అవుతాయి.
ఏమ్మా మీకు తెలిసిందా ఇప్పుడు? మీరు ఉండగా మిమ్మల్ని లవ్ చేసి పెళ్లి చేసుకొని మీకు 2 సార్లు అబార్షన్ చేయించాడంట, నిజమేనా?
అవును మేడం.
ఎందుకు చేయించాడని నువ్వు అడగలేదా? 4 సంవత్సరాల నుంచి పిల్లలు లేకుండా ఎందుకున్నావు?
మంచి పోస్ట్ వచ్చే వరకు ప్రస్తుతానికి వద్దు పిల్ల.
వారానికి 2-3 రోజులు మీ ఇంట్లో ఉండడు. అప్పుడు కూడా నీకు డౌట్ రాలేదా?
కొద్ది రోజులు వచ్చింది మేడం. నేను ఫోన్ చెక్ చేస్తూ ఉన్నాను.
ఆ!
కానీ మేనేజర్ వాళ్ళు మెసేజ్ పెడుతున్నారు, వేరే వాళ్ళు మెసేజ్ పెడుతున్నారు అంటే అన్ని కహానీలు. నువ్వు చెప్పేదంతా నిజం కాదు. నువ్వు
ఇక్కడ ఇద్దరు పిల్లల్ని కన్నాడు. ఒకళ్ళని లీగల్‌గా పెళ్లి చేసుకొని పిల్లలు లేకుండా చేశాడు. ఇక్కడ ఇల్లీగల్‌గా పెళ్లి చేసుకున్నాడు.
అక్కడ కూడా పెళ్లి చేసుకున్నాడు.
ఏం మాట్లాడాలో కూడా సమాధానం లేదు ఒక్కొక్కసారి.
సో నువ్వు కూడా ఆ అమ్మాయిని చూడటం ఇదే ఫస్ట్ టైం అమ్మా?
First time sir.
ఇప్పుడు నీకు అర్థమవుతుందా మీ ఆయన ఏం బాగోతాలు నడిపాడో? ఇద్దరు ఆడవాళ్ళ జీవితాలతో ఆడుకున్నాడు.
ఇక్కడికి వచ్చి బాధితుడిలాగా నేను తట్టుకోలేకపోతున్నానండి, ఆ అమ్మాయి హెరాస్ చేసి టార్చర్ చేస్తుంది ప్రతిరోజు నన్ను, ఇప్పుడు ఆర్థికంగా నన్ను ఇబ్బంది పెడుతుంది, బ్లాక్మెయిల్ చేస్తుంది.
అది ముందు తెలియాలి కదా, ముందు ఇంకొక ఆమెను చూసుకునేటప్పుడు తెలియాలి. ఇప్పుడు ఇద్దరి జీవితం నాశనం చేసినట్టే కదా.
బాబు ఇంకేమైనా వేరే స్టోర్లు కూడా పనిచేసావా?
Yes sir.
ఇదే సరిపోయిందా?
ఇద్దరు ఇక్కడ ఇద్దరు కనిపిస్తున్నారు, కనిపించిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
అమ్మా నువ్వు నీ పిల్లలు వద్దంట ఆయనకి. నువ్వు టార్చర్ పెట్టేస్తున్నావంట. గోల్డ్ కొనమని, ప్రాపర్టీలు కొనమని, సేఫ్ సైడ్‌లో ఏదో డిపాజిట్లు చేయమని అడుగుతున్నావంట. నిన్ను వదిలేస్తానంటున్నాడు. ఏం చేయమంటావు?
మళ్ళీ పిల్లలు తండ్రిని ఎవరికి చెప్పుకోవాలి మేడం నేను?
తండ్రి ఆయనే, చెప్పుకోవాల్సిన అవసరం లేదు. తండ్రి ఆయనే గాని నువ్వు వదిలేయడానికి నువ్వు రెడీయేనా?
నీకు గుడ్ బై చెప్పడానికి రెడీగా ఉన్నాడు.
నా పిల్లలకి, నా పిల్లల బాధ్యతగా నా బాధ్యతని ఎవరికి నేను ఎవరికి సమాధానం చెప్పుకోవాలి మేడం సమాజానికి నేను?
వీళ్ళు పెళ్ళైనట్టు ప్రూఫ్ ఏంటి మేడం?
ఇవన్నీ ముందు లేవా?
కేక్ కట్ చేసుకున్నప్పుడు అమ్మ ప్రూఫ్లు చూపిస్తారులే. నీకు ఇక్కడ పిల్లలే లేకుండా చేశాడు. 4 పేకాల్సింది పోయి నువ్వు కూర్చొని మాట్లాడుతున్నావు. ఇప్పుడు నీ వెనకాల ఉన్నాడు. రేపటి రోజు నీ వెనకాల ఉంటాడు. ఇంకోళ్ళ దగ్గర ఉంటాడు. మళ్ళీ వెళ్ళి ఇంకో స్టోర్ ఓపెన్ చేస్తాడు.
నేను లవ్ చేసేటప్పుడే పోయి అక్కడ ఓపెన్ చేశాడు.
ఆ!
ముందుగా లవ్ చేసుకున్న తర్వాత భార్య ఉందని తెలిసిన తర్వాత నన్ను ఎట్లా ప్రేమించి మోసం చేసి నన్ను పిల్లలు కన్నా దగ్గర ఇట్లా మోసం చేయడం కదా
అది నువ్వు అడగాలమ్మా. నీకు బుద్ధి లేదు, ఆయనకి బుద్ధి లేదు.
3 నెలల్లో అంతకన్నా ఏం చూసావమ్మా నువ్వు ఇంటికి మరీ బర్త్డేకి ఒక్కడినే పిలిచేటంత?
మేడం. ఫస్ట్ టైం మనకు ఏం తెలియదు మేడం, అట్లా అట్లా వాళ్ళు మోసం చేస్తారని నాకు తెలియదు మేడం.
కాదు, వీళ్ళు మీరిద్దరు అసలు 4 సంవత్సరాల్లో మీ ఆయన ఏం చేస్తున్నాడని కనిపెట్టలేకపోయారా? 4 సంవత్సరాల్లో నీకు 2 అబార్షన్లు చేయిస్తుంటే నువ్వు కనిపెట్టలా? 4 సంవత్సరాలు అక్కడ ఉండి ఉంటుంటే నీకు నువ్వు కనిపెట్టలా?
అడిగితే నీకు ఇంకెవరైనా ఎఫ్ఐఆర్ ఏమైనా ఉందా అని అడిగినా కూడా ఏం చెప్పాలి.
ఎఫ్ఐఆర్ కాదు, డైరెక్ట్ పెళ్ళే.
చెప్తాడు, అవునమ్మా రెండు ఎఫ్ఐఆర్లు ఉన్నాయి, 2.5 ఎఫ్ఐఆర్లు ఉన్నాయని చెప్తాడా? ఎక్కడ పోతున్నాడు మొగుడు, ఎక్కడ పోతున్నాడు? 3 రోజులు అక్కడ, 2 రోజులు ఇక్కడ.
నీకు ఏదైనా ఉన్నా కూడా చెప్పు, నేను నా ప్రాబ్లం ఏదైనా ఉన్నా నేను చూసాము, నువ్వు అసలు చాలా టోటల్గా మంచివే మారిపోయినావేనని నేను అడిగాను.
అమ్మా అమ్మా ఎప్పుడైతే కనుక పెద్ద పోస్ట్ వచ్చేంత వరకు నీకు ప్రెగ్నెన్సీ వద్దు అని అన్నవాడు అట్లీస్ట్ ప్రెగ్నెన్సీ రాకుండా చూస్తాడు. కానీ మరీ అంత అరాచకంగా ప్రెగ్నెన్సీ వచ్చి గర్భవతుల్ని అబార్షన్ చేయించేటటువంటి దుర్మార్గత్వం ఉందంటే కనుక అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అనేటటువంటిది నువ్వని అడగాలి. నీ తరపున పెద్దవాళ్ళు అన్నారు, అమ్మ 4 years అయింది, ఇప్పుడు వరకు పిల్ల జల్ల ఎవరు లేరు, ఏమవుతుంది మీ జీవితంతో అని ఎవరు అడగలేదా, నిలదీయలేదా? మీకు ఆ మాత్రం బుర్ర పనిచేదా? రెట్రోస్పెక్ట్గా ఆ అమ్మాయిని అడుగుతారు, మీలో మీరు దెబ్బలాడుకుంటారు. ఆ అమ్మాయిని అడుగుతున్నా ఏంటి సాక్ష్యం అని చెప్పి. ఏం సాక్ష్యం కావాలి? ఇద్దరు పిల్లల్ని వేసుకుని అక్కడ పిచ్చిదానిలాగా అక్కడ కూర్చుంటే ఆమె పని పాట లేకుండా కూర్చుందా? మోసం చేసినటువంటి మగాడు ఇప్పుడు వరకు ఏం కథ చెప్పాడో తెలుసా మీ ఆయన? బలవంతంగా రూమ్లో తీసుకెళ్ళిందంట, బలాత్కరించిందంట, బయటకు వచ్చాక కళ్ళు తెరుచుకున్నాయంట, నువ్వన్నా ఒక స్త్రీమూర్తి ఉన్నావు అని చెప్పి. ఈ కథలని చెప్తున్నాడు యోగ పురుషుడు. మామూలుడు కాదు, పక్కన ఉన్నాడు. నాకు నిజంగా డౌటే, ఇక్కడ ఇద్దరు కాదు, +2 +3 కూడా ఉంటాయి బయట. మీరిద్దరు కొట్లాడుకోవటం కాదు, అసలు అతనికి ఎలా బుద్ధి చెప్తారో ఆలోచించండి.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.